ఒకసారి పిల్లలకి ఇలా chiken recipe చేసి పెట్టండి, పిల్లలకి తప్పకుండా నచ్చుతుంది. అలాగే నాన్ వెజ్ తినని పిల్లలకు కూడా ఈ రెసిపీ నచ్చుతుంది. హెల్దీ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఈ రెసిపీని కుక్కర్లో అయినా చేసుకోవచ్చు, బౌల్లో అయినా చేసుకోవచ్చు అండి. ముందు కుక్కర్లో కొంచెం నెయ్యి, జీరా, మిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, కొన్ని ఆనియన్స్, అలాగే కొంచెం తిన్నగా తరుముకున్న క్యారెట్ తురుము లాగా క్యారెట్ పీసెస్ అయినా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసి మొత్తం కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత సాల్ట్ వాటర్లో వాష్ చేసిన chiken పీసెస్ కూడా సాఫ్ట్గా వేసుకొని నెయ్యిలో మంచిగా మగ్గిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న 1 స్పూన్ వరకు పెసరపప్పు, రైస్ కూడా వేసి మొత్తం మిక్స్ చేసుకోండి. తర్వాత 1 గ్లాస్ వరకు వాటర్ వేసి ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం ధనియా పౌడర్ కూడా వేసి ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి 5 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. 5 విజిల్స్ వచ్చాక ఎయిర్ మొత్తం పోయాక మూత తీసి స్మాషర్తో మంచిగా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా సాఫ్ట్గా స్మాష్ చేసుకున్న తర్వాత ఇలా ఒక బౌల్లో సర్వ్ చేసుకొని మీ చిన్నారులకైతే తినిపించుకోండి. చాలా మంచిగా ట్రై చేసి చూడండి. అలాగే ఇంకా వీడియోస్ కావాలంటే మన ఛానల్ ఒకసారి విజిట్ చేసి నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.